శ్రీ గురుభ్యో నమః. భ్రమరాంబాపతి అయిన మల్లికార్జునుని భ్రమరాధిపతిగా నిరూపించి ఆ భ్రమరాధిపతిని తన మానసకమలమునందు విహరించమని శంకరులు వేడుకుంటున్నారు. భృంగీచ్ఛా నటనోత్కట కరిమదగ్రాహి స్ఫురన్మాధవాహ్లాదో నాదయితో మహాసితవపుః పంచేషుణా చాదృతః సత్పక్ష సుమనో వనేషు సపునః సాక్షాన్మదీయే మనో రాజీవే భ్రమరాధిపో విహరతాం శ్రీశైలవాసీ విభుః. ఈ శ్లోకంలోని విశేషణములు అన్ని భ్రమరాంబాధిపతి అయిన శ్రీశైల మల్లికార్జునునికి, తుమ్మెదల అధిపతికి అన్వయించేలా శ్లేషలో కూర్చబడ్డాయి. తనకు భక్తుడైన భృంగీశ్వరుని కోరికను అనుసరించి నాట్యం చేయుటయందు, స్వేచ్ఛానటనయందు ప్రమోదం కలవాడును, ఆడుతుమ్మెదల కోరికను అనుసరించి స్వేచ్ఛానటనయందు మిక్కిలి ప్రీతి కలది అయిన భ్రమరపతి గజాసురుని మదము నడిచినట్టు వాడు, ఏనుగుల చెక్కిళ్ల యందలి మదమును కోరినట్టుది భ్రమరాధిపతి. జగన్మోహిని రూపం ధరించి ప్రకాశించే విష్ణుమూర్తి యందు అనురాగం కలవాడు శివుడు. ప్రకాశించే వసంత ఋతువునందు అధిక ప్రీతి కలది భ్రమరపతి. మిక్కిలి తెల్లని శరీరం కలవాడు శివుడు. మిక్కిలి నల్లని మేను కలది భ్రమరపతి. మన్మథునిచే భయ గౌరవపూర్వకంగా కొట్టబడినట్టివాడు శివుడు. అరవిందాది కుసుమములు బాణములుగా గల మన్మథుడిచే ఆదరింపబడేది భ్రమరాధిపతి. దేవతలను, పండితులను, సజ్జనులను రక్షించడంలో పక్షపాతం గలవాడు శివుడు. పూలతోటల యందు అధికారం కలది తుమ్మెద. ఆ జగత్ప్రభువై ప్రకాశిస్తూ శ్రీశైలంలో నివసించే భ్రమరాంబాపతి అయిన శివుడు తుమ్మెదల రేడు నా మనఃపద్మమునందు సాక్షాత్కరించి స్వయముగా విహరించుగాక. ఈ శ్లోకంలో శంకరులు భ్రమరాధిపతి అనగా గండు తుమ్మెదను పోలిక చేసుకుని భ్రమరాంబాధిపతి అయిన శ్రీశైలవాసి అయిన ప్రభువు మల్లికార్జునును వర్ణించారు. భ్రమరాధిపతి తుమ్మెద ఆడుతుమ్మెద ఇచ్చను అనుసరించి సంచరిస్తుంది. శివుడు భృంగి అనే ప్రమథగణములలోని వాడు శివద్వారపాలకుడు అయిన నందికేశ్వరుని ఇచ్చను అనుసరించి నాట్యం చేస్తాడు. భ్రమరపతి తుమ్మెద ఏనుగుల మదజలమును గ్రహిస్తుంది. శివుడు గజాసురుని మదాన్ని అణిచాడు. తుమ్మెద వసంత ఋతువుచే ఆనందిస్తుంది. శివుడు మాధవుని ద్వారా ఆనందించాడు. తుమ్మెద ఝంకారం చేస్తుంది. ఈశ్వరుడు ప్రణవనాదంతో కూడుకున్నవాడు. తుమ్మెద మిక్కిలి నల్లని ఆకృతి కలది. శివుడు తెల్లని ఆకారం గలవాడు. తుమ్మెద భ్రమరాధిపతి, శివుడు భ్రమరాంబకు అధిపతి. తుమ్మెద మన్మథునిచే సహాయంగా స్వీకరింపబడుతుంది. శివుడు మన్మథునిచే బాణలక్ష్యంగా చేసుకోబడ్డాడు. తుమ్మెద అనగా భ్రమరాధిపతి, పూలతోటలయందు ఆసక్తి కలవాడు. శివుడు కూడా విష్ణువు వలె రక్షణకర్తయే. శివుడు కూడా విష్ణువు వల్లనే అనేక అవతారాలు ధరించాడు. శివుడు దక్షిణామూర్తిగా అవతరించి సనకాదులకు జ్ఞానాన్ని ఉపదేశించాడు. యక్షరూపాన్ని ధరించి దేవతల అహంకారాన్ని పోగొట్టాడు.
కిరాతరూపం ధరించి బ్రహ్మను శిక్షించాడు. అర్జునుడికి పాశుపతాస్త్రాన్ని అనుగ్రహించాడు. పద్మం వంటి తన మనస్సులో భ్రమరపతి మల్లికార్జునుడు విహరించాలని శంకరులు ప్రార్థించారు. కారుణ్యామృత వర్షిణం ఘన విపద్గ్రీష్మచ్ఛిదాకర్మఠం విద్యాసస్య ఫలోదయాయ సుమనస్సంసేవ్యమిచ్ఛాకృతిం నృత్యద్భక్త మయూరమద్రినిలయం చంచజ్జటామండలం శంభో వాంఛతి నీలకంధర సదా త్వాం మే మనశ్చాతకః. ఈశ్వరుడు మేఘము వంటివాడు. శంకర్ల మనస్సు చాతకము వంటిది. శంకర్ల మనస్సు అనే చాతకము ఈశ్వరుడు అనే మేఘాన్నే కోరుతోందని చెప్పారు. హే శంభో నీలకంధర, నా మనస్సు అనే చాతకము నీలమేఘమును వల్లే వాంఛిత సిద్ధి కొరకు నిన్ను దర్శించడానికి వేచియుంది. మేఘము కరుణతో జలమును వర్షిస్తుంది. నీవు సైతము కరుణామృతాన్ని వర్షిస్తావు. మేఘము సస్యాదులను ఎండింపజేసే గ్రీష్మాన్ని తొలగిస్తుంది. నీవు మహావిపత్తులనే సంతాపాన్ని తొలగిస్తావు. మేఘము సస్యములను చక్కగా ఫలింపజేస్తుంది. నీవు విద్య అనే సస్యానికి బ్రహ్మానందానుభవం అనే ఫలాన్ని కలిగిస్తావు. దేవతలు, పండితులు మొదలైన వారంతా మంచి మనస్సులతో నిన్ను భజిస్తారు. రైతులంతా శుభప్రదమైన సస్యఫలాలను మేఘుణ్ణి కోరతారు. నెమళ్లు మేఘాన్ని చూసి ప్రీతితో నాట్యం చేస్తాయి. నీవు కైలాస పర్వతంలో నివసిస్తావు. మేఘము సైతము పర్వతం పైననే నివసిస్తుంది. నీవు కామరూపుడవు. మేఘము కూడా కామరూపం కలదే. నీవు జటామండలాన్ని ధరిస్తావు. మేఘము మెరుపుల మండలాన్ని ధరిస్తుంది. కాబట్టి నీవు మేఘుని వంటి వాడవు. చేతక పక్షి మేఘాన్ని కోరినట్లు నా మనస్సు నిన్ను కోరుతోంది. శంకరులు ఈశ్వరునికి ఇలా నివేదించారు. ఈశ్వర, నీవు దయ అనే అమృతవర్షాన్ని కురిపిస్తావు. సమర్థుడవు. జ్ఞానం అనే గొప్ప పంటను పండించడానికి పండితులు, దేవతలు నిన్ను సేవిస్తారు. నీవు ఇష్టమైన రూపాలు ధరిస్తావు. నీ భక్తులు అనేక నెమళ్లు నిన్ను చూసి పారవశ్యంతో నృత్యం చేస్తూ ఉంటాయి. నీవు పర్వతంపై నివసిస్తావు. నీవు మెరిసిపోయే జటామండలంతో ఉంటావు. నీవు నీలకంధరుడవు. అటువంటి నిన్ను నా హృదయం అనే చాతకం ఎల్లప్పుడూ కోరుతోంది. మేఘం కోసం చాతకం పరితపించిన విధంగా భక్తులు శివుడి కోసం పరితపిస్తారు. ఈ విధంగా శివుడిలో మేఘానికి ఉన్న లక్షణాలన్నీ కనపడతాయి. శంకరులు అందువల్లే శివుణ్ణి నీలమేఘంతో పోల్చి తన మనస్సును చాతకంగా చెప్పి తన మనశ్చాతకాన్ని నీలకంఠ మేఘాన్ని ఆశ్రయించి సంతోషించమన్నారు. ఇక్కడ మనం ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. మేఘం కోసం చేతకపక్షి పరితపించేటట్లు భగవంతుని కోసం పరితపించే భక్తుల మీదనే భగవంతుని కరుణామృత వృష్టి పడుతుంది. అప్పుడు వారి తాపాలన్నీ తీరుతాయి. వారి విద్య సార్థకం అవుతుంది. వారి జ్ఞానం ఫలప్రదం అవుతుంది. చాతక పక్షి మేఘజలాన్ని మాత్రమే త్రాగుతుంది.
చాతకం మేఘమునే కోరినట్లు శంకర్ల మనస్సు ఈశ్వరునే కోరుతోంది. చాతకం ఒక మేఘజలాన్నే కోరేటట్లు శంకర్ల మనస్సు కేవలము ఈశ్వరుని కారుణ్యామృతాన్నే వాంఛిస్తోందని చెప్పారు. ఆకాశేన శిఖీ సమస్త ఫణినాం నేత్ర కలాపీనతానుగ్రాహి ప్రణవోపదేశ నినదైః కేకీతి యో గీయతే శ్యామాం శైల సముద్భవాం ఘనరుచిం దృష్ట్వా నటంతం ముదా వేదాంతోపవనే విహార రసికం తం నీలకంఠం భజే. మహాదేవుని నెమలిగా భావించి శంకరులు ఈశ్వరుని ఇలా స్తోత్రం చేశారు. నెమలి శిఖండము కలది కాబట్టి శిఖి అని, కలాపముగా అనగా పింఛము కలది కాబట్టి కలాపి అని, కేక ధ్వని చేస్తుంది కాబట్టి కేకి అని పేర్లు పొందింది. ఈశ్వర, నీవు కూడా ఆకాశం చేత శిఖి శిఖ కలవాడును, వాసుకి చేత కలాపియు భూషణం కలవాడును, కేకీను అయినావు. ఇదిగాక నెమలి పర్వతమందు పుట్టిన మేఘకాంతిని చూసి ఆనందంతో నృత్యం చేస్తుంది. నీవు కూడా హిమవత్ పర్వతమందు ఉదయించి మేఘకాంతితో ఒప్పే ఆ శ్యామలాంబను చూసి ఆనంద నృత్యాన్ని చేస్తావు. నెమలి ఉద్యానవనమందును నీవు ఉపనిషద్ ఉద్యానమందును ఆనంద సంచారం చేస్తారు. నెమలిను నల్లని కంఠము గల నీవును నీలకంఠులే. మొత్తంపై వ్యోమకేశుడును నాగభూషణుడును ప్రణవోపదేశంతో భక్తులను అనుగ్రహించేవాడును పార్వతీ వల్లభుడును వేదాంత వేద్యుడును అయిన నీలకంఠని భజిస్తానని సారాంశం. ఆకాశము చేత శిఖ కలవాడు, సర్పరాజైన వాసుకి ఆభరణంగా కలవాడు, నమ్రత గలవారిని అనుగ్రహించువాడు, ప్రణవనాదముచే కేకి అని గానం చేయవాడు, నీలవర్ణము కలిగి మెరుపు వంటి కాంతిగల పార్వతిని చూసి సంతోషంతో నాట్యం చేసేవాడు, వేదాంతము అనే ఉద్యానవనంలో విహరించడంలో అనురాగం కలవాడు అయిన నీలకంఠుని సేవిస్తున్నాను. పార్వతీ పరమేశ్వరులు ప్రకృతి పురుషులుగా ఏకరూపంతో ఏకభావంతో వేదాంతాలు అనే ఉద్యానవనంలో విహరించే రసికులు. నెమళ్ల జంటకు కూడా ఉద్యానవన విహారం అంటే గొప్ప ప్రేమ. ఈ విధంగా సర్వవ్యాపి అయిన ఈశ్వరుని సర్వత్రా దర్శించడంలో భాగంగా నెమలి జంటలో శివుని దర్శించి శంకర్లు నీలకంఠుని ఉపాసిస్తానని చెప్పారు. సంధ్యాఘర్మ దినార్చయో హరికరాఘాత ప్రభూతానకధ్వానో వారిద గర్జితం ద్విషదాం దృష్టిఛటా చంచలా భక్తానాం పరితోష బాష్ప వితతిః వృష్టిర్మయూరీ శివ యస్మిన్నుజ్వల తాండవం విజయతే తం నీలకంఠం భజే. పార్వతీ పరమేశ్వరులను మయూరి మయూరములుగా నిరూపించి శంకరులు ప్రార్థించారు. నెమలి వర్షాకాలం ప్రారంభం కాగానే ఆడనెమలితో కలిసి నృత్యం చేస్తుంది. శివుడు సంధ్యాకాలంలో పార్వతితో కలిసి నాట్యం చేస్తాడు.
మహేశ్వర, సంధ్యాకాలమే వర్షారంభ సమయము. విష్ణువు సంతోషంతో వాయించే మద్దెలనాదమే ఉరుములు. దేవతలందరూ ఆనందంతో ఆశ్చర్యంతో అటూ ఇటూ తిప్పుకుంటూ చూసే చూపులే మెరుపులు. భక్తులు ఆనందంతో వెలువరించే బాష్పాంబువులే వర్షం. అమ్మవారు మయూరి. ఈ పరిస్థితుల్లో ఆనంద తాండవం చేసే నెమలి వంటి శివుని భజిస్తాను. వర్షాకాల ప్రారంభంలో ఉరుములతో మెరుపులతో వర్షము కురుస్తుండగా ఆడనెమలిని చూస్తూ మగనెమలి నృత్యం చేస్తున్నట్లు సంధ్యాకాలంలో విష్ణుమూర్తి మద్దెలు వాయిస్తుండగా ఆకాశంలో ఉన్న దేవతలు సంబరంతో చూస్తూ ఉండగా భక్తులు ఆనంద బాష్పాలను రాలుస్తుండగా పార్వతీదేవిని చూస్తూ శివుడు తాండవ నృత్యం చేస్తూ ఉంటాడు. అంటే ఈశ్వరుణ్ణి ప్రదోషకాలంలో మనం ధ్యానించాలని శంకరుల అభిప్రాయంగా గ్రహించాలి. ఆద్యాయామిత తేజసే శృతిపదైర్వేద్యాయ సాధ్యాయ తే విద్యానందమయాత్మనే త్రిజగత సంరక్షణోద్యోగినే ధ్యేయాయాఖిల యోగిభిః సురగణయజ్ఞేయాయ మాయావినే సమ్యక్ తాండవ సంభ్రమాయ జటినే సేయం నతి సంభవే. శంకర్లు ఈ శ్లోకంలో శుద్ధస్వరూపుడైన శంభుని నమస్కరిస్తున్నారు. ఇది ఒక గొప్ప శివస్థుతి. సర్వలోకములకు ఆద్యుడవును, అధిక తేజస్సంపన్నుడవును, వేదవాక్యములచే తెలుసుకొనదగినవాడవును, తపోధ్యానాది సాధనములచే సాధింపదగినవాడవును, జ్ఞానానంద స్వరూపుడును, ముల్లోకములను రక్షించడానికి నిత్యము యత్నించువాడవును, సర్వయోగులచే ధ్యానము చేయదగిన వాడవును, దేవతా సమూహములచే కీర్తింపదగిన వాడవును, మాయచే అనేక ఉపాధులను ధరించువాడవును, యథాశాస్త్రముగా తాండవము ఒనర్చుటయందు ఆదరము కలవాడవును, జటాధారివియు శంభుడవు అయిన నీకు ఇదే నా నమస్కారము. ఇక్కడ శివుని గుణస్వరూప మహిమలు చక్కగా వర్ణింపబడినవి. ఈశ్వరుడు సృష్టికి ముందే ఉన్నవాడు, అమితమైన తేజస్సు కలవాడు, వేదవాక్యముల ద్వారా తెలుసుకొనదగినవాడు, సాధ్యుడు, మంత్రస్వరూపుడు లేదా సకల శృతి స్మృతి విహితములైన సకల సాధనములకు లక్ష్యమైనవాడు, చిన్మయము ఆనందమయమును అయిన స్వరూపం కలవాడు, ముల్లోకములను రక్షించడం యందు పూనిక గలవాడు, భక్తులు జ్ఞానులు అనడి సమస్త యోగుల ద్వారా ధ్యానింపదగినవాడు, సర్వదేవతల చేత గానం చేయదగినవాడు, మాయావి జటాజూటం కలవాడు, తాండవం చేయుటయందు సంబరం కలవాడు, సుఖకరుడు. అటువంటి నీకు ఇదే నా నమస్కారము అని శంకర్ల వారు చెప్పారు. పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.